హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా RAYAKUDURU గ్రామం నుంచి C.K FARMS Chandu గారు పంపించారండి. ఈయన పేరు వచ్చి Chandu అండి. C.K FARMS వీళ్ళది RAYAKUDURU గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. ఇది భీమవరంకి అంటే పాలకొల్లుకి మధ్యలో ఉంటుంది చెప్తున్నారు. అలాగే ఈ ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. రెండు కూడా భీమవరం జాతి పుంజులు. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో రసంగి, రెండోది గౌడు రసంగి అని చెప్తున్నారు. రెండు కూడా రసంగులు అండి. ఒకటి గౌడు రసంగి, ఇంకోటి రసంగి అండి. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానండి. ఈ పుంజుల యొక్క వివరాలు వచ్చేసి యావరేజ్గా రెండు పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. వీటికి ఎత్తులు వచ్చేసరికి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారు. హైట్ వచ్చి twenty two point five to twenty three దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఈ రెండు పుంజుల యొక్క యావరేజ్ అండి ఇది. మూడు కేజీల నుంచి three K Gs to three point five కేజెస్గా వీటికి వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నుంచి పదిహేను నెలల వయసు గల పుంజులు అని చెప్తున్నారండి. ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక ఈ పుంజుల యొక్క ధరలు వచ్చేసరికి పదివేల నుంచి పదకొండు వేలు దాకా ఉంటాయని చెప్తున్నారండి. Ten thousand to eleven thousand rupees దాకా వీటి కాస్ట్లు ఉంటాయని చెప్తున్నారు ఈ రెండు పుంజుల యొక్క ధరలు అండి ఇవి. ఇక ఈ రెండు కలిపి తీసుకుని కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఎవరన్నా రెండు కలిపి తీసుకున్న వాళ్ళకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్టేషన్ చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ భీమవరం టౌన్ అలాగే పాలకొల్లు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఒకవేళ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే కనుక మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మనకి బాగుంటుందండి. నేనైతే Chandu గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని, అంటే ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తి అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఇంకా కూడా వారి వద్ద పుంజులు ఉంటాయండి. ఎప్పుడు సంవత్సరం పొడవునా వాళ్ళు పుంజులు అమ్ముతూనే ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఒకవేళ వీడియో కాల్ చేస్తే కూడా చేసి చూసి చూపిస్తామని చెప్తున్నారండి. వీడియో కాల్ చూపిస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.